అన్నిటికీ మన యూనివర్సిటీలో మనం ఇంజనీరింగ్ కాలేజీకి, లా కాలేజీకి నా ఫౌండేషన్ ఇస్తాం. అవన్నిటికీ భవనాలకు నిధులు ఎవరు ఇచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, వంద కోట్ల నిధులు. కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఆ భవనాలు నిర్మాణం చేస్తున్నాం. ఇవాళ ప్రతి దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా లేదే, కేంద్ర ప్రభుత్వం నిధులు లేదే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటి కూడా ముందుకు వేయడం లేదు, వేయలేదు. ఇది కేవలం మన రాజకీయం కోసం వాడుకోవచ్చు. కానీ గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి వాడుకోలేదా? కేంద్ర ప్రభుత్వం పేరు వాడుకున్నా లేదా? మరి ఇప్పుడు కూడా అదే రకంగా చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం ఏది, రాష్ట్ర ప్రభుత్వం ఏది. అప్పుడు అక్కడ ఇక్కడ ఒకటే పార్టీ ఉండే కాబట్టి అన్ని కాంగ్రెస్ అని అన్నారు. మరి ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఇది వచ్చింది, మా రాష్ట్రం నుంచి గిది ఉంది అని చెప్పాలి కదా. అది బాధ్యత. అందరిని ఇన్వాల్వ్ చేయడం కూడా ఒక బాధ్యత. ఇదేదో వాళ్ళ ఇళ్ళకెళ్ళి వచ్చిన పైసలు కాదు, నా ఇళ్ళకెళ్ళి వచ్చే పైసలు కాదు, ఎవరి ఇళ్ళకెళ్ళి వచ్చే పైసలు కాదు. ఇవన్నీ ప్రజల నుంచి వచ్చినటువంటి ట్యాక్స్ల ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి రాష్ట్రం కానీ కేంద్రం. అందులో కూడా ప్రజల యొక్క అభివృద్ధి కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం, దేశం అభివృద్ధి కోసం పనిచేయాలి. ఆ దిశగా కలిసి పనిచేయాల్సి ఉంటది. కానీ మాది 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 వాళ్ళ ఇంటికెళ్ళి ఇచ్చినట్టు చెప్పుకుంటే కరెక్ట్ కాదు.